కొద్దిగా అదిమి పట్టండి. ఇక్కడ చెంపలు, ఇక్కడ, ఇక్కడ. అవును, అవును, అవును. పెద్ద అంతే. ఇగో ఇక్కడ, ఇక్కడ ఈ గ్యాప్ ఉంది కదా, చెంపలు తెలుసు కదా, ఇక్కడ మెల్లగా నాలుగు సార్లు వెనక్కి, నాలుగు సార్లు ముందు చెప్పండి. చూడండి, నాకెళ్ళి చూస్తా ఉండండి, ఏమండి. తర్వాత మళ్ళీ ఎట్లా తిప్పినా పర్లేదు, ఫస్ట్ ముందు వెనక నాలుగు నాలుగు సార్లే. ఓకేనా? నాలుగు సార్లు అయిపోయింది కదా. ఓకే అమ్మా, క్లియర్. తర్వాత ఇగో చెవుల కింద, చెవుల కింద, చెవుల కింద, పైకి, కొద్దిగా పైకి, పైకి, పైకి. చెవు పోటు వచ్చినప్పుడు నొప్పి వస్తుంది చూడు, ఇక్కడ, ఇక్కడ, ఇగో, ఇగో ఈ స్పేస్, ఇక్కడ నొక్కండి. నాలుగు సార్లు నొక్కాలి, మెల్లగా నొక్కాలి, నొక్కాలి. ఈ 10 నిమిషాల్లో మీరేంటో చూపిస్తాను నేను. ఓకే, నాలుగు సార్లు. ఇక్కడ, ఇక్కడ గొంతు నొప్పి వస్తుంది అప్పుడప్పుడు. ఇక్కడ, ఇక్కడ పెట్టండి సార్, ఇక్కడ, ఈడ, ఈడ, ఇక్కడ. కన్ఫ్యూజ్ కావద్దు. ఇది ధ్యానం చేసే ముందు చేయాల్సిన ప్రక్రియ. ప్రతిరోజు ధ్యానం కూర్చునే ముందు ఇది చేసుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇలా పెట్టండి చెయ్యి. ఇక్కడ కను, కను. అప్పుడప్పుడు యోగులు, మునులు, ఋషులు, సద్గురువులు చూపిస్తుంటారు, గమనించారా? నొక్కండి మెల్లగా, ఇగో ఇలా నొక్కండి, టిక్ అని ఒక సౌండ్ వస్తుంది. అంటే ఈ కన్ను, రెండు కన్నుల మధ్య బూస్ వస్తుంది కదా, గ్యాప్, అక్కడ నొక్కాలి. అక్కడ నొక్కినప్పుడు ఇక్కడ ఎయిర్ ఉంటుంది, ఎయిర్, ఎయిర్. ఈ ఎయిర్ పోవటం వల్ల ఈ రెండు కన్నుల దృష్టి ఇక్కడ వచ్చి ఈ మూడో కన్ను తెరుచుకోవటం జరుగుతుంది. క్లియర్? అంటే ఈ మూడో కన్ను జాయింట్ ఏడుంది? ఈడుంది, అవునా? రైట్. నాలుగు సార్లు నొక్కామా? ఇలా కిందికి, ఇగో చేయి పైకని నాలుగు సార్లు, మళ్ళీ పైకి, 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 కింద చేయి డౌన్ చేయాలి, పైకి నొక్కాలి. మనకు అప్పుడప్పుడు పొరబోద్ది, అన్నం కానీ నీళ్ళు తాగినప్పుడు పొరబోద్ది తెలియకుండానే ముక్కులో నుంచి వస్తుంది, గొంతులో నుంచి, ముక్కులో నుంచి వస్తుంది. గమనించారా? అంటే కనులకి, ముక్కుకి, గొంతుకి, చెవులకు రంధ్రం ఒకటే జాయింట్. దాన్నే 10 రకాల జాయింట్లు అంటాము, దాన్నే చిక్కుముడి అంటాము. ఇది ఋషులకే తెలుస్తుంది, law of attraction master తెలియదు, అవునా కదా? ఇది అంటే ధ్యానం, యోగా మొత్తం అయ్యని చేసిన వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది. మనిషిలో బాడీ జాయింట్స్, పార్ట్స్. ఇప్పుడు మరి మనం ఇది తెలుసుకుంటున్నాం కదా, అది బుక్స్ నికోలా టెస్లాగా రాయలే, ఆయన వేరేలా, అంటే డబ్బును అట్రాక్షన్ చేసేది రాశాడు, మనీ అట్రాక్షన్. ఓకే, ఇది డిఫరెంట్. అర్థమవుతుందా? నేను విశ్వంతో కనెక్ట్ చేయొచ్చా ఇప్పుడు మిమ్మల్ని? ఎస్, ఇది నాకు అన్ని రకాల సబ్జెక్ట్ తెలుసు కాబట్టి దీన్ని ఇలా వాడుకుంటున్నాను. సార్, మేడం వాళ్ళు అదే డౌట్ వచ్చింది మొన్నటిదాకా, అలా ఎలా, అదేంటి కళ్ళతో చూసి చెవులతో వింటున్నారు, ఇప్పుడు మిరాకిల్స్ చూస్తారు ప్రతిరోజు. వామ్మో, ఇది ఒకటి ఉందా? ఎస్, 100%. అవునా కదా?
తర్వాత ఈ వాయువుతోటి బొట్టు ఉంది, నాది బొట్టు కానీ పైకి ముక్కు దగ్గర నుంచి పైకి రుద్దండి, 4 సార్లు పైకి పోవాలి. బొట్టు ఉంటే బొట్టు కొద్దిగా అంటే చెరిగిపోద్దని 4 సార్లు కొద్దిగా బలంగానే రుద్దండి. కళ్ళు మూసుకొని రుద్దాలి, కళ్ళు మూసుకొని రుద్దాలి. బొట్టు ఉంటే దాని మీద కొద్దిగా దాటినిసే ఇంటికి పోయి చేసుకోవచ్చు, కానీ చూడండి చేస్తే బాగుంటుంది.
ప్రాక్టీస్ లాగా మీకు గుర్తుండడం కోసం.
ఓకేనా? ఓకే. ఇగో ఈ రెండు బొటని వేలుతో ఇగో ఈ కనుబొమ్మల్ని ఇలా రుద్దాలి గట్టిగా మంచిగా. అప్పుడు సార్ మాకు సరిగా నిద్ర పట్టట్లేదు, తలనొప్పి వస్తుంది, సగం తలనొప్పి వస్తుంది, మాకు టెన్షన్ టెన్షన్గా ఉంటుంది అని అలాంటి తలనొప్పి కూడా ఈజీగా తొలగిపోద్ది. ఏ ట్యాబ్లెట్ వేసుకో అవసరం లేదు, ఆటోమేటిక్గా తగ్గిపోద్ది. కనుబొమ్మల మీద కనుబొమ్మలు రుద్దండి, మెల్లగా రుద్దండి. అవునమ్మా అదే. ఓకేనా? ఓకే. ఇప్పుడు ఈ చేయి పెట్టుకుని ఇక ఇట్లా ఇట్లా నిమ్మరండి. ఈ తల భాగం ముందు కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి. ఒక మసాజ్ చేసినలాగా. అప్పట్లో ఈ చంటి సినిమాలో చేపించేది కండవ చుట్టుకొని మసాజ్, బ్రెయిన్ రిలాక్సేషన్ కోసం మసాజ్, ఆ టైప్లో కుదిరితే తల ఓకేనా? ఇక్కడ నుంచి కిందికి కిందికి మెడ భాగం, కింద మెడ భాగం పైనుంచి కిందికి రావాలి చేయి. ఇగో చూడండి, కింది కిందికి ఇలా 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 పట్టి ఒక నరం ఉంటుంది, ఇలా వదలాలి. ఒక నరం ఉంటుంది ఆడ, ఇలా పట్టి కిందికి ఇట్లా వదలాలి పట్టి. అప్పుడు మన తలనొప్పి కానీ ఏదున్నా మన బాడీలో బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. మొబైల్కి ఏమో 4 GB, 8 GB, 16 GB RAM ఉంటుంది. మైండ్ 2,50,00,000 GB. ఎంత మన బ్రెయిన్ పవర్ 2,50,00,000 జీబీ. మరి ఎంత వాడుతున్నావు? 10 కూడా వాడుకోవట్లేదు. మరి వాడుకోవాలి కదా. నేను కాస్త కూస్తో 100 వాడుకుంటాను అనుకుంటున్నాను. 100, అంత మించి పోలా. ఇంకా అంత మించి పోతే గాల్లో నిలబడవచ్చు మనిషి. ఎట్లా? నేను ఇక్కడ కూర్చున్నా కదా, మా గురువులు నిలబెడతారు గాల్లో, ఇట్లా పైకి గాల్లో లేస్తారు. అలాంటి వాళ్ళు జనాల ముందు ఉండలేరు కదా, మహానుభావులు అక్కడ ఉంటారు. కాబట్టి గాల్లో కూడా లేవచ్చట. లేవచ్చంటే నిజమే అది. అంటే నేను మనిషి కాబట్టి దూది పించేలా అయిపోద్ది బాడీ, అప్పుడు గాలి పైకి లేస్తారు. అంటే మనలో అంత గొప్ప మేధావి ఉన్నాడు, మామూలు వ్యక్తి కాదండి. మనము మానవుడే మాధవుడు, మాధవుడే మహనీయుడు, మహనీయుడే మహానుభావుడు. అంటే మహానుభావులు మనం. కానీ ఇది తెలియక మామూలు వ్యక్తి, నేను మనిషి, నేను అది ఇది అని అనుకుంటున్నాం. కానీ చాలా గొప్ప వ్యక్తులు మనం. అప్పట్లో అనుకున్నాం, చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోగిపులు, ఇలాంటి పాటలు పాడుకున్నాం మనం. నింగి ఇవాళ నాలాంటి ఒక మేధావి వచ్చి 3,50,000 అంటే 3,80,000 కిలోమీటర్ని చందమామ కాడికి భూమి మీద నుంచి వెళ్ళిపోయాడా లేడా?
చందమామ పైకి ఎక్కేసామా? వాస్తవేనా? చిన్నప్పుడు పాటలు పాడుకున్నాం, ఏడుస్తా ఉంటే పాలు తాగడానికి చూపించేది. ఇప్పుడు పైకి ఎక్కామా లేదా? అంత గొప్పవాడు మన లోపల ఉన్నాడు. వాడు నింగిని ఎక్కితే నేను ఈ భూమి మీదే అద్భుతాలు సృష్టిస్తాను మీతోటి. అద్భుతాలు భూమి మీదనే, అవునా కదా? కంపల్సరీ. అది నా వల్ల కాదు, అందరు కలిస్తే ఒక అద్భుతం చేయొచ్చు, అందరు ధనవంతులు కావచ్చు.
అందరి దగ్గర పవర్ ఉంది, తెలుసుకుంటలేదు.
ఆ పవర్ నేను బయట తీస్తా కదా.
తీయాలి, అందుకనే అంటున్నాను మీ దగ్గర
ఇప్పుడు అది కదా, ఇప్పుడు పవర్ ఉంది, ఎలా బయట తీయాలో తెలీదు.
అవును. ఎలా ఎలా
ఆ కుబేర గీతని విశ్వం అనే కుబేర కీ వాళ్ళ తాళం ఓపెన్ చేస్తున్నాను, బయటికి రావాల్సిందే.
చెయ్యాలి మీరు 100%.
100% అవుతుంది. రైట్.
అంత రుణ బాధలు ఉన్నాం కాబట్టి
అన్ని అయిపోతాయి, అన్ని అవుతాయి, అన్ని అవుతాయి. ఇప్పుడు మనం ఏమనుకున్నాం, ఇలా చేయటం వల్ల చిక్కుముళ్ళు వదిలిపోతాయి, అవునా కదా? రైట్. 4 సార్లు నొక్కాలి, కళ్ళు మూసుకోండి. 4 సార్లు నొక్కి వదలండి పైకి. ఖచ్చితంగా మూడో కన్ను అనుకుంటాం శివుడికి, అక్కడ పైకి అమ్మ, పైకి అమ్మ, కింది కాదు, ఇక్కడ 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 నొక్కు. మనకు 7 రకాల జాయింట్లు ఉంటాయి, 7 పొరలు ఉంటాయి మనిషికి. కట్ అయిపోయినప్పుడు కుట్లు వేస్తాడు చూసా, 7. ఆ 7 జాయింట్లు ఉంటాయి మన చర్మానికి, స్కిన్కి 7 పొరలు ఉంటాయి. ఏడేడు జన్మలు, ఏడేడు పొరలు, ఏడేడు షట్చక్రాలు ఉంటాయి, అవునా? మనిషికి 7 పొరలు ఉంటాయి. ఇప్పుడు నొక్కంగా మనకు 3 పొరలు దాటి 4వ పొరకు వస్తుంది, గురుతత్వం వస్తుంది అనమాట. అర్థమవుతుందా? పైకి వస్తుంది. అది నొక్కే కొద్దీ నొక్కే కొద్దీ రోజు కొద్ది చేస్తాడు, కదలి డిస్టర్బ్ అయ్యి అక్కడ నొప్పి వస్తుంది. కొంతమందికి నొప్పిలాగా ఏదో తిరుగుతున్నట్టు, ఏదో నల్లగా ఏదో కనిపించి కనిపించిన.